కింద పడతారు రే. చిన్న గరానా ఏమన్నావు? అద్దాలు తీసి చూసినావు నువ్వు, ఎట్లా చూసినావు?
అదేంటి డాడీ, ఆ పండ్లు ఇప్పిస్తావా? డాడీ మురి పండ్లు.
ఇంట్లో ఉన్నాయో తింటలేరు కదా.
Daddy daddy
Hi friends, welcome back to our channel. మేమైతే ఈరోజు ఇక్కడ park వచ్చినాం.
ఉడా park. చిన్న ఇప్పిస్తానంటదా పండ్లు?
3 PM to 8 PM ticket 5 rupees,
ఏ వద్దులే. అరే తీసుకున్నాం, బాగుంటాయి రాజు. ఖతర్నాక్ ఉంటా నీకు.
20 rupees తీసుకో.
చాలా
ఆ టికెట్లు, ఆ టికెట్ ముగ్గురు అని చెప్పు. అట్లా అన్న గిరిగిపోతుంది.
దామల పండ్లు
చిన్న గీతలు పడతాయి నాన్న, ఎందుకట్లా వేసి చెప్పు. ఆగరా
తీసుకుంటా ఇంకా
అడిగినప్పు, నీతో ఉన్నాయి కదా పైసలు,
నాకు పండ్లు కావాలి.
కింద పడే నాన్న టికెట్.
ముగ్గురు.
దా చిన్న, ఏ దా దా నువ్వు రా, తర్వాత ఇప్పిస్తా కదా, తర్వాత ఇప్పిస్తా. ఉరుకులాడు ఉరుకు, కింద పడతావు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఉడా park వచ్చి తింటున్నాం.
దా.
యా డాడీ, అచ్చు షాపు
ఇప్పుడు ఏం కావాలి తెచ్చుకోపో,
ఒక 30 రూపీస్.
నువ్వైతే అడిగిరాపో. ఇప్పుడు బాగున్నాయి కదా,
ఎవ్వంట
బయట ఇప్పిస్తలే.
30 30 బాదం మిల్క్ తెచ్చుకుంటాం.
నేను అవన్నీ ఇప్పియాను, నేను ఇప్పాను డాడీ.
బాదం మిల్క్
ఫోటో తీస్తా అంటే కథలు పడుతున్నాడు.
నీళ్ళు తగ్గిపోయినాయి.
జారబండ కాదు, అరే పచ్చిగా ఉంది అనుకోదు, నీళ్ళు వస్తే దాంట్లో కొనికే, దానిలోకే. వర్షం వచ్చిందనుకో నీళ్ళన్నీ ఇట్లా పోతాయి.
అలా అప్పుడు చేపలు ఉండే దీనిలో కదా.
దా. చెట్ల మధ్యలో హైలైట్ ఉంటారు.
చూడు పెట్టకు.
దా దానన్నా దా మరి. కదమ్మా, అంతా రౌండ్ ఉంది. చిన్న దిగుతారా ఫోటోలు? ఎంత రౌండ్ ఉంది చూడు. ఆడుకునేట్టు మస్తున్నాయి కదా ఆడ. అద్దాలు జాగ్రత్త. నువ్వు బాక్స్ అన్న తెచ్చేది ఉంటుంది నేను. మెల్లగా. అరే లోపలికి వస్తావు చిన్ను, లోపలికి వస్తావు. అట్లనే కానీ మెల్లగా మెల్లగా కింద పడేవు, చేతులు గుంజుతాయిరా. ఆడుకోండి. అరే ఇంటికాడ park అనేది బాగుంది కదా. మెల్లగా కాళ్ళకు తాకుతుంది అది. కింద పడతారు రే నాని, ఫాస్ట్ తిరిగిన కింద పడతారు. వెనక్కి కన్ను లేవాలరా.
ఉండండి, వాళ్ళు ఆడుకున్నా, ఆడపిల్ల మొదలు వాళ్ళు ఆడుకుందా. నువ్వు సైడ్ రా. ఆ కాలు వెనక్కి, ఒక కాలు ముందలకి. అవేడు పెట్టినావు వాటర్ బాటిల్? ఇచ్చే ఇచ్చే వానికి ఇచ్చేసి. మెల్లగా, ఎక్కువ లాగా నాకు ఒకటి.
జరుగు, నేను చేసుకుంటా.
అరే ఊగిగా దిగినాక కూడా ఊగినట్టే అనిపిస్తుంది కాలు. అట్లా సేమ్. డైరెక్ట్ పోర్ట్రేట్, పోర్ట్రేట్. దెబ్బ దాకగల. అరే ఒకటి, అరే నాని, అరే ఒక్కొక్కటి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్. కాళ్ళకి దెబ్బ తాకుతుందా? నువ్వు ఎక్కువ ఒకసారి ఇద్దరు రైట్, ఒక రైట్ అవుతుంది, ఒకటి లెఫ్ట్ అవుతుంది. అట్లా.
20 చేస్తా.
నేను ఇంత మంచి ఆడుకుని పెట్టుకొని అది కావాలి ఇది కావాలి. చూసిన చూస్తున్నా, వీడియో కూడా తీస్తున్నా నాని.